కురుబలకు రాజకీయ అవకాశం టీడీపీ కల్పించింది. అన్ని విధాలుగా కురుబల అభ్యున్నతికి టీడీపీ కృషి చేస్తుంది. కురుబలందరూ ఏకతాటిపైకి వచ్చి టీడీపీని బలపరచాలని పిలుపునిచ్చారు. హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో టీడీపీ ప్రజా వేదికలో కురుబలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి భారీ ఎత్తున కురుబలు హాజరయ్యారు. టీడీపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి అమిలినేని సురేంద్ర అధ్యక్షతన కురుబల ఆత్మీయ సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా హిందూపురం ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథి, అనంతపురం ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణలు పాల్గొన్నారు. అంతకుముందు కురుబలు వారి సంప్రదాయ పద్ధతులలో నృత్యాలతో ఆహ్వానం పలికారు. వారి సంప్రదాయ పద్ధతులైన కంబడి, పూలమాలలు, గొర్రె పిల్లలను అందించి సత్కరించారు. కనకదాస చిత్రపటానికి కురుబ నాయకులతో కలిసి పూలమాలలు వేసి సభను ప్రారంభించారు.
మీరు మధ్యలో నిలబడుకోవడానికి ప్లీజ్ కూర్చోండి. ఆ మీడియా వాళ్ళు ముందుకు రండి, మీడియా వాళ్ళు ముందుకు రండి, మీడియా వాళ్ళు ముందుకు రండి. ఈనాటి సమయం కాదు, మీటింగ్ ప్రసంగాలు అయిపోయిన తర్వాత సన్మానిద్దాం.
ఈ 5 సంవత్సరాలలో కురుబ కులస్తుల మీద ఇష్టానుసారంగా జగన్మోహన్ రెడ్డి గారు దాడి చేశారు, కేసులు పెట్టారు, జైల్లో వేశారు. కానీ కురుబ కులస్తులు ఎవరికి భయపడకుండా తగ్గకుండా అందరూ కూడా సమానంగా పోరాడి మా కులాన్ని గౌరవించారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ అన్నగారిని కూడా
లోపల.
తెలుగుదేశం పార్టీ పట్ల మీకున్నటువంటి ప్రేమ, అభిమానం చూస్తూ ఉంటే ఈరోజు ఒక విజయోత్సవ ర్యాలీని తలపిస్తున్నట్టుగా మాకు అనిపిస్తూ ఉంది. ఈరోజు నిజంగా మన జిల్లాలో కావచ్చు, కర్నూలు జిల్లా కావచ్చు.
అంటే అధిక ప్రాధాన్యత తెలుగుదేశం పార్టీలోనే అవకాశాలు వస్తాయి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మనం ఒక హాలు మతం, కర్ణాటకలో హాలు మతస్థులు అంటారు, అంటే పాలు మతస్థులు.
ఈరోజు బాధపడడానికి వాళ్ళదే కారణం. ఏ నిధులున్నా ఏం చేస్తున్నారో తెలియదు. అప్పులైతే చేస్తున్నారు, 12 లక్షల కోట్ల దాకా అప్పులు చేశారని చెప్తున్నారు. కానీ ప్రజలకు మాత్రం మన నియోజకవర్గంలో ఎక్కడ కూడా కష్టాలు ఎక్కడ కూడా తీరలేదు. ఏ రోడ్డు వెళ్ళినా మండల స్థాయి నుంచి గ్రామాలకు వెళ్ళే ఏ దారి చూసినా కూడా గుంతలమయంగా ఉన్నాయి. ఎక్కడ వెళ్ళాలన్నా గుంతుల్లో వెళ్ళాలి. మన స్త్రీలు ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే ఒక వినూత్న ఒరవడికి శ్రీకారం చుట్టాడు మన కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సురేంద్రబాబు.
కులాలన్నిటితో కలిపి సపరేట్గా ఒక సమ్మేళనం పేరుతో ఆ కులాల వారీగా సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళ సమస్యలు, ఆ కుల వృత్తులు కానీ వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకొని భవిష్యత్తులో రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సమస్యలు తీర్చాలి. అదేవిధంగా ఎలక్షన్స్ ముందు కూడా వాళ్ళకి హామీలు ఇచ్చి భవిష్యత్తులో ఈ విధంగా చేస్తారని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక మంచి ఆనవాయితీ. ఈరోజు జయహో బీసీ అని అన్ని ప్రాంతాల్లో కూడా, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది ఒక వినూత్నమైనటువంటి ఒక కార్యక్రమం. అదేవిధంగా దీన్ని ఇంకా భవిష్యత్తులో అన్ని నియోజకవర్గాల్లో కూడా ముందుకు తీసుకుపోయేదానికి మా ప్రయత్నం కూడా చేస్తాం.
నా జీవిత చరిత్రలో మొదటిసారి కురుబ సమ్మేళనం జరగడం జరిగింది. కురుబులందరూ కూడా ఆత్మీయతతో వాళ్ళు వచ్చి వాళ్ళు బరువు బాధ్యతలు నా పైన పెట్టడం జరిగింది. మా సోదరుడు చెప్పాడు, నీ పైన ఈ గొర్రె పిల్లని పెట్టుకున్నావంటే నువ్వు బాధ్యతలు మోసుకున్నట్టే వాళ్ళ బాధ్యతలని. ఖచ్చితంగా ఏదైతే నా మీద బరువు బాధ్యతలు మోసారో అవన్నీ కూడా రాబోయే కాలంలో వాళ్ళకు తోడుగా ఉండి అన్ని సమస్యలు కూడా పరిష్కరిస్తాను. అలాగే మనకు నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి, మీకు దృష్టికి చాలాసార్లు తీసుకొచ్చాను. మరి ప్రతిసారి ఆ సమస్యలు కూడా మీకు అందరికీ కూడా తెలుసు. మనకి ఏది నీళ్లు కావాలి, రోడ్లు కావాలి, ఇవన్నీ కూడా. దాంతోపాటు కూడా మనం రాబోయే మే 13వ తారీఖు ఎన్నిక చాలా చాలా ముఖ్యమైన ఎన్నిక. ఆ ఎన్నికల్లో మనం చంద్రబాబు నాయుడు గారిని 150 స్థానాలు పైగా గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగన్ని సింగిల్ డిజిట్తో ఆపాల్సిన అవసరం ప్రజలపైన ఉంది. ఎందుకంటే ఈరోజు మనం ఎప్పుడైతే ఈ ఎన్నికల్లో 150 స్థానాలు గెలవబోతున్నామో, పార్లమెంట్ స్థానాలు కూడా 25కి 25 స్థానాలు గెలవబోతున్నాం. అలాగే అనంతపురం పార్లమెంట్ స్థానం నుంచి అంబికా లక్ష్మణ్ గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని, అలాగే బీకే పార్థసారథి హిందూపురం పార్లమెంట్ నుంచి కూడా అత్యధిక మెజార్టీతో ప్రజలు గెలిపిస్తారని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా ఈ రెండు నెరవేరగలిగితే రాబోయే రాజ్యం చంద్రబాబు నాయుడు రాజ్యం ఖచ్చితంగా.